Secretary set of the I'm giving a very high level for Tirupati Police, and the runner is Amar Raj Trophy.
నిజంగా ఈ
చేయడం నిజంగా we have to congratulate. అట్లే ఆ, మన అమర్ రాజా అండ్ సో మా యూనివర్సిటీ స్టేడియంలో ఈ ఈవెంట్.
First of all I congratulate Kiran and his team. చాలా చక్కగా ఒక పది పదకొండు రోజుల్లో వ్యవధిలో మంచి ఆ, వాతావరణంలో ఇక్కడ ఎటువంటి ఇష్యూ లేకుండా ఒక కార్పొరేట్ లీగ్ నిర్వహించినందుకు. ఎందుకంటే ఏదైనా చెప్పడానికి ఆడతాం చేస్తామని చాలామంది చెప్తూ ఉంటారు, బట్ చేసి కండక్ట్ చేసి నిర్వహించడంలో చాలా పెయిన్స్ ఉంటాయి, సాధక బాధకాలు చాలా ఎక్కువ ఉంటాయి. ముందుగా కిరణ్ గారికి అండ్ his టీమ్కి చాలా thanks. Such అంటే అన్ని ప్రొఫెషనల్ టీమ్స్ అన్నీ పిలిచి ఆ, నిర్వహించడం అండ్ వెరీ గుడ్ అవుట్కమ్స్ కూడా మనకి. అంటే హై హైయెస్ట్ స్టాండర్డ్ ఉన్న ప్లేయర్స్ కూడా చూస్తూ ఉన్నాను ఇప్పుడు. అంటే మన క్రిక్ హీరోస్ యాప్లో ఎవరెవరు ఎంత కొట్టారు, ఎన్ని వికెట్స్ తీశారని. హైయెస్ట్ ఆల్రెడీ రాహుల్ మీనానా, రాహుల్ మీనా almost five ninety seven runs. Tea ట్వంటీస్లో అంత కొట్టడం అనేది నిజంగా ఆ, మామూలుగా ఫార్టీ ఫిఫ్టీ కొడితేనే టీ ట్వంటీస్లో చాలా ఎక్కువ. అది almost one fifty plus scores కొట్టడం. అదేవిధంగా బౌలర్ కూడా ఒకళ్ళిద్దరు ఫిఫ్టీన్ వికెట్స్ థర్టీన్ వికెట్స్ కూడా తీసున్నారు. So very good. అంటే not only couple of players, అందరు కూడా almost across all the teams చాలా చక్కగా ఆడున్నారు. అండ్ కార్పొరేట్ లీగ్ అయినప్పటికీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ గెలవటం చాలా ఆనందంగా ఉంది నాకు కూడా. So anyways, police department is one of the one naught six departments with the collector. I will be more happy if S P was here. I think ఆయన కూడా సీఎం గారి విజిట్ దీంట్లో ఉన్నారు, uh, వచ్చి వెళ్ళినట్టున్నారు. సో వెరీ గుడ్. అంటే first of all I appreciate all the teams, specially the runners up for coming all this long. Amaron Pro Riders అనుకుంటారు, Amaron Pro Riders, very good, heartiest congratulations. You still have many more years, ఇంకా next year one step ahead వెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా సెమీఫైనల్స్కి వచ్చిన వాళ్ళు, మిగతా లీగ్ స్టేజ్లోనే ఉన్న వాళ్ళందరికీ కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా they have kept their they have put their hundred percent into all the games. I was following up also some matches, scores ఎట్లా కొడుతున్నారు ఏంటి అనేది కూడా I was just ఆ క్రిక్ హీరోస్ యాప్లో కూడా చూస్తూ ఉన్నాను. Really very tightly contested tournament అని చెప్పాలి.
But full credit to police team, S P's team. Really they have stood out entire టోర్నమెంట్లో. I think ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు వాళ్ళు. అండ్ విన్ మార్జిన్స్ కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ టూ త్రీ మ్యాచెస్లో మోర్ దెన్ హండ్రెడ్ రన్స్ ఏదో they have won. So hats off to police team, really good. Last ఇయరే unfortunately you have lost in the last ball, but this time మీరు ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వకుండా ముందే మ్యాచెస్ అన్నీ కూడా క్లోజ్ చేశారు. సో వెరీ గుడ్ అండి. అదేవిధంగా మొన్ మనకి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా, ఎస్పెషల్లీ వీసీ గారు కానీ వాళ్ళ యూనివర్సిటీ పరిధిలో is encouraging so many sports. అదేవిధంగా రాయల్ గారు కూడా ఎప్పుడు లాట్ ఆఫ్ యాక్టివిటీస్లో we come across, ఎప్పుడు కూడా చాలా not only స్పోర్ట్స్లో కాకుండా మిగతా అన్ని యాక్టివిటీస్లో we keep talking to each other. So మంచి వాతావరణంలో ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వ నిర్వహించిన వాళ్ళందరికీ కూడా, విన్నర్స్కి, రన్నర్స్కి, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా heartiest congratulations. Should keep continuing the tournament for many more years. ఇంకా ఎక్కువ టీమ్స్ పార్టిసిపేట్ చేయాలి. That is my sincere request. వీలైతే you can conduct twice in an year. March బదులు you can conduct maybe once in just before August, September, and then one more in February. అలా చేస్తే కూడా బాగుంటుంది. మోర్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తే ఎక్కువ మంది, ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి హెల్త్కి ఇదవటం అదవటం చూస్తూ ఉన్నాము. సో అండ్ క్రికెట్ ఎన్వన్ అంటే ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ క్రికెటే ఇష్టం ఉంటుంది. క్రికెట్ కాకుండా ఇంకో రెండు మూడు గేమ్స్ కూడా మీరు యాడ్ చేస్తే which can be done. Like volleyball is the easiest. Okay, volleyball same వాళ్ళ దాంట్లోనే పోలీస్ డిపార్ట్మెంట్లో వాలీబాల్ టీమ్, వాళ్ళ దాంట్లోనే వాలీబాల్ టీమ్, వాళ్ళు ప్యారలల్ కూడా అది కూడా ఆడితే easy to conduct volleyball actually. So అది కూడా పెడితే కూడా చాలా బాగుంటుంది. So anyways, putting more burden on you కానీ, but since you already taken up this far, మీరు ఈజీగా చేయొచ్చు అనే uh, నమ్మకం నాకుంది. ఎనీ సపోర్ట్ ఫర్దర్ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏది కావాలన్నా కూడా we are always happy to help. So
Hattrick రన్నర్స్గా ఈసారి విన్నర్స్గా నిలవడం.
Okay okay.
అన్న, ఫోన్ తీయ అన్న.